దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మాఘపురాణం ఐదవ అధ్యాయం మాఘవ్రత నియమముల ఫలితములు. భోజాపురమునందు యా యాచార్యుడను మరి యొక్క బ్రాహ్మణోత్తముడను సుమేధమును భార్యతో కాపురం చేయుచు ఉండెను. కొన్ని దినములు కాగా సుమేధ గర్భం ధరించి శుభలగ్నమునందొక కన్యామణిని జన్మించెను. ఉజధ్యాయుడా పుత్రికకు సువృత్త అను నామకరణం గావించి అనురాగమున పెంచుకునుచూ ఉండగా ఆమెకు యుక్త ప్రాయం వచ్చినది. ఆమె వయోరూప లావణ్య గుణగణంబులన్నిట మృగ శృంగునకు భార్య కాగదగిన బాలికామణి అని చూచిన వారందరూ తలుచుకుని చుండు ఉండిరి. అద్వితీయ కౌత్సుకులను వియ్యమునంద నిశ్చయించుకునిరి. సువృత్త మృగశృంగులను వివాహమాడ పరస్పర అనురాగ బద్ధులై ఉండిరి. సువృత్త ఒక దినమున తను చెల్లులైన గుణవతి, రూపవతి, విద్యావతి అనువారులతో నదీ స్నానమునకై వెడుచూ ఉండగా మార్గమధ్యమున ఒక మదించిన ఏనుగు వారిని వెంబడించుటచే పలువురును పరుగిడిపోయి పాడుబడిన బావిలో పడి మరణించిరి. ఈ వార్త వినిన వారి వారి తల్లిదండ్రులు బావి కడకు పోయి కుమార్తెల సోమ శవములను వెలికి తీయించి దుఃఖించుచుండగా నదికి స్నానమై వచ్చుచున్న మృగశృంగుడు వారలను సమీపించి, అయ్యలారా, ఎంతకాలముకైనను నేను తిరిగి వచ్చు పర్వంతం వీరిని దహనక్రియలు చేయక జాగ్రత్తగా ఉంచుడని చెప్పి కావేరి నదిలో స్నానము చేసి యముని గూర్చిత దేక నిష్ఠతో ప్రార్థించుచూ ఉండెను. సువృత్తుల వెంబడించిన మందకరీంద్రము విచ్చలవిడిగా తిరిగి వచ్చి తొండముతో మృగశృంగుని గొట్టునంత నది యొక్క మనుష్యకృత్తి దాల్చి నమస్కరింపగా నమ్ముని బాలుడతని చూచి, ఎవరు నీవు, నీకే అస్థిస్వరూపం సిద్ధించిన కారణమేమి అని అడిగగా నా దివ్య తేజోమూర్తి ఇట్లు అనెను. మహాత్మా, నేను కోటి పల్లి క్షేత్రమునందుడి విశ్వగుప్తుని కుమారుడను. నా పేరు ధర్మగుప్తుడగుదురు. పసితనము నుండి బ్రాహ్మణులదను పెద్దల యందును భక్తి వినయములు కలిగి న్యాయ మార్గమున వ్యాపారం చేయుచు కలిగినంతలో అతిథి అభ్యాగతులను ఆచరించుచు పుణ్యకార్యములు సలుపుచూ ఉండెని. కాని విధివశమును మీర మేరవలను వలదు కదా. చివరకు నేను రసవారమునకు చిక్కి బంగారము చేయు ప్రకారము నిరంగు తలంపున స్వర్గము సర్పమును కోల్పోయి దరిద్రులను అయితిని. నా కుటుంబంలోని వారును దురాచారులగుటచే నా నా పురాధీశ్వరుడు మము రాజ్యమును వెడలసంపెను. అనంతరము దేశ సంచారినై తిరుగుచు కొందరి సహాయమున మాఘమాస వ్రతము చేసి మరణించి తిని. నాకు కొంతకాలం మాత్రమే శివ సాయుధ్యమున స్థానము లభించింది. తిరిగి మదపుటేనుగునై జన్మించి తిని. మహానుభావ, నేటికి మేము తాకుడచే నా పాపములన్నీయు హరించినందున నాకు నిజస్వరూపం ప్రాప్తించినదని పలికెను.
మృగశృంగుడున ఆనందించి ధర్మగుప్తుని పంపించి మరలా తపమునందు మూడు దినంబులు కూర్చుండగా యమధర్మరాజు ప్రత్యక్షము కాగా బ్రహ్మచారి లేచి నిలుచుండి కరములు ముకుళించే ఏ సూర్యపుత్ర ప్రేతనాథ, నీ దివ్య దర్శనమును కృతార్థుడైతిని. నీవను అనుక్షణమును ధర్మమునే పాలించుచుందువుగాన ధర్మరాజును అప్పుదువు. పాపులకు ధర్మం రక్తయనంబులతోడను నల్లని శరీరంతోడను మహిషా వాహనముతోడను పాశగదాయుధులతోడను భయంకరముగా గోచరించు నీ ఆకృతియే పుణ్యనీలకత్యంత శుభప్రదముగా కనిపించుచూ ఉండెను. వేదస్వరూపుడైన వైవసత్వ ధర్మం పాలించుటకు నీవే కర్తము. నీ వలన భక్తాదులు చరితార్థులయ్యెదరని కొనియాడెను. అప్పులకులు కానందించిన దక్షిణ లోకేశ్వరుడైన ఆనందించి కౌశికా కుమార, నీ వనరించిన స్థావము నాకు ఆనందం ఇచ్చినది. నీకేమి వరము కావాలను కోరుకోను అనగా మృగశృంగుడు, దేవా, సర్వజ్ఞులకు తమకేమీ తెలియకున్నది నేను అడుగుతును. ప్రమాదవశమున బావిలో పడి చనిపోయిన కన్నయ్యలను నలుగురును బ్రతికింపుమని వేడుకొనగా ప్రేతనాథుండవలనని మరియు వాని అనేకములైన శుభప్రదములకు వరములు ప్రసాదించి కనికరించెను. అంతలోనే బావి వద్ద మరణించిన నలుగురు కన్యలను నిద్ర నుండి మేలుకొనించిన చంద లేచి కూర్చుండ కూర్చుండగా వారందరూ చూచి సంభ్రమ ఆశ్చర్యములను పొందిరి. మాఘపురాణం ఐదవ అధ్యాయం సమాప్తం.